ఇదే కాదు ఆనాడు ప్రతి కిలోమీటర్ కు సింగిల్ టీచర్ పాఠశాల ప్రతి మూడు కిలోమీటర్లకు ప్రాథమిక పాఠశాల ప్రతి ఐదు కిలోమీటర్లకు ప్రాథమికోన్నత పాఠశాల ప్రతి పది కిలోమీటర్లకు ఒక హై స్కూల్ ప్రతి మండలంలో జూనియర్ కాలేజ్ ప్రతి నియోజకవర్గంలో డిగ్రీ కాలేజు ప్రతి రెవెన్యూ డివిజన్ లో ఇంజనీరింగ్ కాలేజ్ ప్రతి జిల్లాలో మెడికల్ కాలేజ్ అండ్ యూనివర్సిటీలను ఇవ్వాలన్న విద్యా విధానంతో ఆనాడు కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పేదలకు విద్యను అందించే ప్రయత్నం చేసింది ఈ పది గత పది సంవత్సరాలలో గత ప్రభుత్వం ఒక్క డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు నాలుగు డిఎస్సి నోటిఫికేషన్లు ఇచ్చి లక్ష మంది టీచర్ల నియామకాలు చేపట్టి పేద విద్యార్థులకు విద్యను అందుబాటులోకి తీసుకొచ్చింది మరి గత ప్రభుత్వం దాదాపుగా సింగిల్ టీచర్ పాఠశాలలు రేషనలైజేషన్ పేరు మీద ఈరోజు ఆరు వేల పైచిల్కు పాఠశాలలను మూత వేసి పేదలకు దళితులకు గిరిజనులకు వెనుకబడిన ప్రాంతాల యొక్క పేదల పిల్లలకు విద్య అందకుండా విద్యకు దూరం చేసి బర్రెలను కాసుకున్న వాళ్ళు బర్రెల్లే కాసుకోవాలి గొర్రెలు పెంచుకున్న వాడు గొర్రెల్లే కాసుకోవాలి చేపలు పట్టుకునేటోడు చేపలే పట్టుకోవాలి చెప్పులు కుట్టుకునేటోడు చెప్పులే కుట్టుకోవాలనే పథకాలు తీసుకొచ్చే ప్రయత్నం చేసింది నేను అడుగుతున్న ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులను భవిష్యత్ తరాలను తీర్చిదిద్దబోయే మిమ్మల్ని నేను అడుగుతున్నా మన తాతలు ముత్తాతలు చెప్పులు గుట్ట చేపలు పట్టో గొర్రెలు పెంచుకొనో బర్రెలను కాసుకొనో బతుకుతే మన మనమనులు కూడా అదే వృత్తి చేపట్టాలనా లేకపోతే వాళ్ళు చదువుకొని డాక్టర్లు లాయర్లు ఇంజనీర్లు ఐఏఎస్లు ఐపీఎస్లు కావాలనా మీరు ఆలోచన చేయండి ఈ ప్రభుత్వంలో వాళ్ళు భాగస్వాములు కావద్దా ఇంకా వాళ్ళ జీవితాలు గొర్రెల బర్రెల చుట్టూతోనే తిరగాలని నేను అడుగుతున్నా గత ముఖ్యమంత్రి గారు పెంచుకున్న వాళ్ళ మనవడ పెంచుకున్న పెంపుడు కుక్క చచ్చిపోతే డాక్టర్ మీద క్రిమినల్ కేసులు పెట్టి బంజారాయించు పోలీస్ స్టేషన్లో లోపలేపించారు వాళ్ళ పెంపుడు కుక్కకు జ్వరం వస్తే డాక్టర్ చూడలేదని ఆ వెటర్నరీ డాక్టర్ల మీద కేసులు పెట్టారు మరి ఇలా ఉద్యోగాలు రాక వందలాది మంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటుంటే వాళ్ళను ఊరేయాలనా లేదా మీరు ఒకసారి ఆలోచన చేయండి మీరు పెంచుకున్న బొచ్చు కుక్కకున్న విలువ పేదోడి బిడ్డల ప్రాణాలకు లేదా అని చెప్పి మీ సభాముఖంగా నేను మీ ద్వారా ప్రశ్నించదలుచుకున్నా ఆలోచన విధానం పాటిస్తున్న విధానం ఫ్యూడల్ విధానం ఫ్యూడల్ విధానంలో మార్పు రావాలి పేదవాడికి విద్య చేరాలి విద్య ఒక్కటే మన జీవితాలలో వెలుగు నింపుతుంది చదువుకోవడం ద్వారా ఈ ప్రపంచానికే మనము ఏదైనా కావచ్చు ఎక్కడికైనా చేరవచ్చు దానికి మీరే మీరే బాధ్యత వహించాలి మీరు ఖచ్చితంగా దిశగా ప్రయాణించాలి మీరు ఈరోజు తీసుకునే నియామక పత్రం మీ జీతబత్యాల కోసం చేస్తున్నామని మీరు అనుకోకండి ఈరోజు టీచర్ల వృత్తిని ఎన్నుకోవడం అంటే సామాజిక బాధ్యతను మీరు తీసుకుంటున్నట్టుగా ఈ సామాజిక బాధ్యత ఈ సమాజాన్ని నిర్మించి వందలాది బిడ్డలు ఎవరైతే తెలంగాణ కోసం ఆత్మ బలిదానాలు చేసుకున్నారో వాళ్ళ ఆశయాలను మనం గుర్తు చేసుకోవాలి స్మరించుకోవాలి వాళ్ళు ఏ ఉద్దేశంతో ఏ ఆలోచనతో ఏం ఆశించి త్యాగాలు చేసినో ఆ త్యాగాల పునాదుల మీద ఏర్పడ్డ ఈ తెలంగాణ రాష్ట్రం ఆ త్యాగాలను కొనసాగించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది ఇవాళ ఈ నియామక పత్రాలు మేం కష్టపడితే కాదు మా అధికారులు అహర్నిశలు కష్టపడి కోర్టు కేసులను పరిష్కరించి చిక్కుములను అన్నింటిని విప్పి అహోరాత్రులు మా అధికారులు కష్టపడ్డారు వాళ్ళందరినీ కూడా మీ చప్పట్ల ద్వారా ఒకసారి అభినందించండి ఇవాళ ఇక్కడ ఏ తప్పిదం లేకుండా ఎవరికి నష్టం జరగకుండా మీ ఉద్యోగ నియామకాల్లో పత్రాలు ఈరోజు మీకు చేతికిస్తున్నామంటే మా అధికారుల కృషి కూడా ఉన్నది యథా రాజా తదా ప్రజా అన్నారు మాకు మా మంత్రివర్గ సహచరులకు చిత్తశుద్ధి ఉంది